anantapur అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం రెండో రోజు కూడా ఈ రోజు కూడా చేస్తున్నాం. పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కానీ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు సంక్షేమం కావచ్చు, ఈ anantapur అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పట్ల కూడా అందరూ కూడా ప్రజలు కూడా ఎంతో కూడా సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తూ మరొక మారు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రజలే వాలంటీర్లకు కూడా ఈరోజు మేము ఇంటింటి తిరుగుతుంటే ఉదయం నుంచి కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu naidu గారు కూడా ఈ జిల్లా పర్యటనలో భాగంగా ఉరవకొండకు వచ్చినప్పుడు అతను మాట్లాడిన తీరు, అతను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికే సిగ్గుచేటు కూడా, హుందాకు కూడా లేదు. అంత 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 ఎంతో కూడా నాకు అనుభవం ఉన్నా అని చెప్పుకునే ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉండే chandrababu naidu గారు చిల్లర మాటలు కూడా మాట్లాడిపోయినాడు. మరొక మారు అతను అన్నీ కూడా అబద్ధాలే చెప్తాడు. ఎన్నికల సమయంలో ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత మరొక మాట అని చెప్పేసి నిన్న అతను మాట్లాడిన తీరే కూడా మరొక మారు ఈ జిల్లా వాసులకు కూడా అర్థం కూడా అయింది. అతను చెప్తాడు హంద్రీ నివారణ గురించి, కృష్ణా జలాల గురించి చెప్తాడు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఈ జిల్లాలో కృష్ణా జలాలు అనేది కూడా రావడానికి ఆలస్యం కావడానికి ప్రధానమైన కారణం ఏమంటే chandrababu naidu, తెలుగుదేశం పార్టీ తప్ప మరొకటి కాదు. ఎప్పుడో ఎనభై మూడులో ఎనభై ఐదులో హంద్రీ నీవా సుజల స్రవంతి అని చెప్పి ఓడీసీ దగ్గర ఎన్టీ రామారావు గారు చేస్తే, ఆ తర్వాత తొంభై నాలుగులో మరి ఒక మారు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, తొంభై ఐదులో ఉరవకొండలో నలభై టీఎంసీలను కానీ ఫౌండేషన్ వేసి ఇదే chandrababu naidu గారు తర్వాత మళ్ళా కూడా ఎన్నికల సమయంలో తొంభై తొమ్మిది అంటే నాలుగు సంవత్సరాల తర్వాత తొంభై తొమ్మిదిలో ఐ నలభై టీఎంసీలను ఐదు టీఎంసీలు కుయించిన ఒక కుయుక్తమైన చరిత్ర తెలుగుదేశం పార్టీది, chandrababu naidu గారిది. ఆ రోజు ఇదే తొంభై నాలుగులో ఇదే కేశవ్ కూడా అక్కడే ఉరవకొండలో కూడా ఎమ్మెల్యే అయ్యాడు. ఎంతో ఆర్భాటంగా లక్షలాది ప్రజల ముందర. తొంభై ఐదులో నలభై టీఎంసీలు చేసిన తర్వాత తొంభై తొమ్మిదిలో మళ్ళీ కూడా ఐదు టీఎంసీలు కుదిరిన చరిత్ర. తర్వాత రెండు వేల నాలుగులో ఐదు ఐదు టీఎంసీలు కాదు కదా, అర్ధ టీఎంసీ కాదు కదా, కడకు రెండున్నర లక్ష ఫౌండేషన్ ఖర్చు కూడా ఇవ్వలేని హీన చరిత్ర తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. అటువంటి chandrababu naidu నిన్న మాట్లాడతారు. అన్ని రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయినాక నేను పార్లమెంటు సభ్యుడు అప్పుడుగా ఉన్నప్పుడు కూడా మరొక మారు కూడా రెండు వేల ఐదులో ఫౌండేషన్ అదే ఉరవకొండలో ఎక్కడైతే chandrababu naidu గారు రెండు వేల తొంభై ఐదులో ఫౌండేషన్ అక్కడే వేసి ఈరోజు నీళ్లు తీసుకొచ్చాం. రెండు వేల పన్నెండులో జీడిపల్లి తీసిన చరిత్ర మాది, పాదయాత్ర తీసుకొచ్చింది మాది. దానికి కూడా ఆ సభకు కూడా రెండు వేల పన్నెండులో నేను అనుకున్నాను, అది కూడా జనవరి డిసెంబర్ ఇరవై తొమ్మిది అనుకున్నాను ఏదో డేట్, కానీ ఇరవై తొమ్మిది అక్కడ వచ్చేసి ఫౌండేషన్ ఇస్తే శాసనసభ్యుడిగా అధ్యక్షత వహించింది కూడా కేశవ్ గారే. ఈరోజు మళ్ళీ తర్వాత కూడా అతను వచ్చినాక ఇంతవరకు కూడా మేము దాన్ని కూడా రెండు వేల ఇప్పుడు ఏదైతే జీడిపల్లికి కృష్ణా జిల్లాలో శ్రీశైలం నుంచి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు వస్తున్నాయో దాన్ని పెంచుతాము ఐదు ఆరు వేలకి అని చెప్పేసి పదకొండు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి శాంక్షన్ చేసి కనీసం గంపడ మన్ను కూడా తీయని హీన చరిత్ర దరిద్రపు కొట్టులు ఎవరంటే తెలుగుదేశం పార్టీ. ఇదే శాసనసభ్యుడు కానీ ఇదే chandrababu naidu ముఖ్యమంత్రి కూడా నోటికి వచ్చినట్లు కూడా మాట్లాడతారు. అతను ఉన్నప్పుడు కూడా దరిద్రపుకు ఎవరు మారుపేరు అంటే నారా chandrababu naidu గారు. అతను ఉన్నప్పుడల్లా కూడా ఈ జిల్లాలో కరువు కాటకాలే కూడా, వలసలు, ఆత్మహత్యలు. అంతెందుకు రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఉన్నప్పుడు తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్న ముఖ్యమంత్రి అప్పుడు ఈ జిల్లా నిండా కూడా కరువు కాటకాలే, వలసలే, రైతాంగ యొక్క వలసలు, రైతు కూలీల యొక్క వలసలు, ఆత్మహత్యలకు చవిచూసింది. ఇది చరిత్ర చెప్తుంది నిజం. ఎవరైనా కానీ చరిత్ర కావాలంటే ఎవరైనా వచ్చేసి మరొక మారు రెండు వేల పద్నాలుగులో మరీ ముఖ్యమంత్రి అయితే ఐదు సంవత్సరాలు కూడా కరువు. ఈయన ముఖ్యమంత్రిగా ఉండి రెయిన్ గన్లను తీసుకొచ్చిన చరిత్ర. యాభై కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బు వస్తే దాన్ని అంత కూడా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టిందంతా కూడా రెయిన్ గన్లు చూపించిన చరిత్ర ఈ chandrababu naidu. అటువంటి chandrababu naidu గారు చెప్తున్నాను, ఇతను ఒక పెద్ద అవినీతిపరుడు. రెండు ఎకరాల చంద్రబాబు నారా chandrababu naidu గారి కుటుంబం ఈ పొద్దు కోట్లకు వేల కోట్ల రూపాయలకు ఈ పొద్దు కూడా జరిగిందంటే ఇతని కంటే కూడా పెద్ద అవినీతిపరుడు ఎవరైనా ఉన్నాడా? రండి, నేను చెప్తున్నాను, ఇదే chandrababu naidu గారిని కూడా రమ్మని చెప్పండి. ఈ anantapur జిల్లా మరొక మారు కూడా పోయింతూరు రెండు సీట్లన్నీ వచ్చినాయి, ఇతరు ఆ రెండు సీట్లు కూడా రాకోకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఈ జిల్లాలో కూడా పద్నాలుగు అసెంబ్లీ సీట్లు, రెండు పార్లమెంటు సీట్లు కూడా గెలవబోతున్నాం. ఈ జిల్లా ఈ anantapur అసెంబ్లీ నియోజకవర్గానికి ద్రోహులు ఎవరంటే మీ మీకు అప్పుడు చెందిన ప్రజాప్రతినిధులు ఇద్దరు కూడా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, అలాగే మీ పార్టీ అని చెప్పి కూడా చెప్పక తప్పదు. అందరికీ తెలిసిన ఇప్పుడే చెప్పాను ఎవరు అవినీతి పరులండి, వారందరూ కూడా వారి యొక్క అవినీతి పరులు అయిపోయి ఇతరులు కూడా చెప్పి చెప్పి చేస్తున్నాడు. ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, ఎవరైనా సరే చేసుకోండి.